నమస్కారం, నేను Sahasra, welcome to our channel. ఇవాళ ఏపీకి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. సో జగన్ ఇల్లు పగలగొట్టడానికి గురించి మాట్లాడతారంట. లోటస్ పాండ్ దగ్గర ఉన్నటువంటి ఇల్లుని పగలగొట్టడానికి గల కారణాలు ఏంటి, అవన్నీ కూడా తను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
జగన్ ఇల్లు లోటస్ పాండ్ దగ్గర కూలగొట్టడం అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. అసలు ఎందుకు పగలగొట్టారు, కారణాలు ఏంటి, అసలు ఎవరు చేయించారంటారు?
తెలంగాణ ప్రభుత్వాన్ని జిహెచ్ఎంసీ అధికారులు అడిగితే మీరు అడిగిన సమాధానం క్లారిటీగా చెప్తారు. ఎందుకు పగలగొట్టారో తెలుసా? జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అక్రమ సంపాదనతో, అక్రమంగా సంపాదించిన ధనంతో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఆ రోజు వీళ్ళకేంటంటే ముందు నుంచి ప్రజల్ని వేధించడం అలవాటు, ప్రజలు ఇల్లు కూల్చేయడం, ప్రజల సొమ్ముతో బతకడం వీళ్ళకి అలవాటు ముందు నుంచి వీళ్ళ కుటుంబానికి. అదేవిధంగా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఒక వంద ఇల్లు పైన లోటస్ పాండ్లు ఆ రోజు కూల్చి వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు వీళ్ళు పక్కన రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళ చెల్లి ఇంకెక్కడ ఉంది. ఇప్పుడు ఏంటంటే అక్కడ లోటస్ పాండ్లో స్థానికులు ఉంటారు కదా, ఆ స్థానికులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమని ఇవ్వడం జరిగింది మీరు చూస్తే, ఇక్కడ వీళ్ళు రోడ్డును ఆక్రమించేసి కట్టారు, ఇది కరెక్ట్గా లేదంటే జిహెచ్ఎంసీ అధికారులు అవన్నీ పరిశీలించి స్థానికులు ఇచ్చిన కంప్లైంట్ మేరకు వీళ్ళు సెక్యూరిటీ వీళ్ళ దానికోసం ఈ విధంగా అని చెప్పి రోడ్డును ఆక్రమించి కట్టున్నారని చెప్పి కూల్చేయడం జరిగింది ఈరోజు. అంటే దీన్ని బట్టి మీరు ఒకటి అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి ఏది నీతిగా చేయలే, నిజాయితీగా చేయలే, అన్ని తప్పుడు పనులే. అందుకే తప్పుడు పనులు చేసి కట్టాడు, ఈరోజు కూల్చేశారు. ఒకప్పుడు సక్రమంగా ఉన్న ప్రజావేదికను కూల్చాడు ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి. ఐదేళ్ళు తిరిగే తాలికి ఇతను అక్రమంగా కట్టుకున్న లోటస్ పాండ్లో దాన్ని కూల్చేసింది ఎవరు?
ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఎంతవరకు కూల్చారు?
జిహెచ్ఎంసీ అధికారులు. ఆ సెక్యూరిటీ గార్డ్స్ చేయడం ఉంటుంది కదా, అది రోడ్లో కొంచెం స్థలాన్ని ఆక్రమించి కట్టారు, అవి కూల్చేయడం జరిగింది.
అది కూల్చేశారు.
అంటే జగన్మోహన్ రెడ్డి జేసీబీలు పంపించి అందరినీ కూల్పించాడు. లాస్ట్ కర్మఫలం ఏ విధంగా వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి మెడకే చుట్టుకునింది.
కర్మ is bitch అనేసి అందుకే అంటారు, ఎవరు చేసిన గోతుల వారే పడతారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు, కనీసం ప్రతిపక్ష స్థానం కూడా రాలేదు. సాధారణ పులివెందుల ఎమ్మెల్యే ఇల్లుని
తెలంగాణ ప్రభుత్వం కూల్చేయడం అనేది చూడాలి ఇప్పుడు.
కూల్చేసి చూస్తూ ఉన్నాం.
ఇంతకుముందు సరే ఇంత కాదు, ఇప్పుడు కూడా తనీష నగర్ మణికొండలో కూడా చాలా ఎకరాల స్థలం జగన్దే అనేది వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు దానివల్ల షర్మిలకి జగన్కి గొడవ గొడవలు వస్తున్నాయి. ఆ విషయం తెలుసా మీకు?
అంటే ఒకటి నీతిగా సంపాదించింది అనుకోండి, గొడవలు ఎందుకు వస్తాయి? ఇప్పుడు మీరున్నారు, మీ తండ్రి గారు కరెక్ట్గా సంపాదించుంటారు, మీ బ్రదరు వీళ్ళు ఉంటారు, నీకు ఇది నీకు ఇది అని చెప్పి రాయిచ్చేస్తారు, అక్కడేం గొడవలు ఉండవు, ఇది నాది నీది అని ఉంటుంది. అదే అక్రమంగా సంపాదించింది అనుకో, నీకేముంది కన్నున్నాయి, నేను ఇంత పాపం చేశాను, నువ్వు నాకు అని చెప్పి కొట్టుకుంటారు. అది బయటకు వచ్చి లీగల్గా ఫైట్ చేయలేరు. ఇప్పుడు మీరు మీ బ్రదరు ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, నిజంగా మీకు నిజంగా అన్యాయం జరిగింది, అప్పుడు అది మీ వారసత్వంగా వచ్చేది, అప్పుడు మీరు ఏం చేస్తారు?
లీగల్గా పని,
లీగల్గా పనిచేసి పంచుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఆ విధంగా పంచుకోలేకపోతున్నారు. ఎందుకు పంచుకోలేకపోతున్నారు మీరు ఆలోచించండి.
అది లీగల్ కాబట్టి అందుకే అక్కడ అనిల్ బ్రదర్కి తన పేరు, జగన్కి అనిల్ బ్రదర్కి వాళ్ళ పేరు మీద తీసుకున్న స్థలాలు అవి.
ఇల్లీగల్ అంటే
సో కరెక్ట్గా డాక్యుమెంట్స్ లేకపోయేసరికి ఇది నాదంటే నాదని ఇద్దరు కొట్టుకుంటున్నారు. అందుకే గొడవ అయ్యి ఇప్పుడు రాజకీయాల వరకు వెళ్ళి ఇప్పుడు ఒకరికొకరు ఒకరి మీద ఒకరు పోటీ చేసుకోవడం జరిగింది.
అవును అవును మళ్ళీ ఏంటంటే వాళ్ళ ఇంట్లో గొడవల్ని ఇదేదో రాష్ట్ర గొడవలుగా వీరు చిత్రీకరిస్తారు. అది
అసలు ఆ తనిష్ ఆ మణికొండలో ఆ దాదాపుగా ఇరవై ఎకరాలు ఉన్న స్థలం వల్లనే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి గొడవ అంతా ఆ స్థలం వల్లనే వీళ్ళిద్దరు మెడమొహం పెడమొహం పెట్టి ఇంత గొడవ చేసుకున్నారు.
అదే అంటే నేను చెప్పేది ఏంటంటే అక్రమంగా సంపాదించింది కదా, ఇంకా అదే విధంగా గొడవ పడతారు. సక్రమంగా సంపాదించుంటే లీగల్గా పంచుకుంటారు, అక్రమంగా సంపాదించినట్టు ఇంకెట్ట పంచుకుంటారు? అదే విధంగా పంచుకుంటారు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఎవరికైనా కానీ అక్రమ సంపాదన నిలబడదు, సక్రమ సంపాదన ఎన్ని రోజులైనా నిలబడుతుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి లాగా అక్రమ సంపాదనలు సంపాదించొద్దని తెలియజేసుకుంటున్నాను.
రైట్ అండి, thank you.
Thank you.